హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా చార్ట్స్ చూస్తే ఒక్క బిఎన్బిని పక్కన పెడితే మిగతా టాప్ కాయిన్స్ అన్నీ పాజిటివ్ మోడ్లోకి వచ్చేశాయి. దీనికి main reason E T F inflows. Bitcoin, Ethereum కోసం ఇన్వెస్టర్లు క్యూ కట్టారు. ఆ ఇన్ఫ్లో డేటా ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. కానీ అసలైన గేమ్ డెరివేటివ్స్ మార్కెట్లో జరిగింది. పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మార్కెట్లో three hundred and twelve million dollars liquidations జరిగితే అందులో మెజారిటీ షార్ట్ సెల్లర్స్వే. అంటే మార్కెట్ కిందకి వెళ్తుందని అనుకున్న వాళ్ల అంచనాలు ఒక్కసారిగా తలకిందులయ్యాయి. మార్కెట్ ఇంత పంపైనా ఇన్వెస్టర్ల మనసులో ఇంకా ఎక్కడో చిన్న భయం ఉంది. అందుకే మార్కెట్ పెరిగినా ఫియర్ అండ్ గ్రీడ్ ఇండెక్స్ మాత్రం ఇంకా థర్టీ ఎయిట్ దగ్గరే, అంటే ఫియర్ జోన్లోనే ఉంది. ఇక ఎక్స్చేంజ్లలో నిన్న కొత్తగా లిస్ట్ అయిన కాయిన్స్ ఇవి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు జరిగిన మేజర్ క్రిప్టో న్యూస్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రేకింగ్ న్యూస్ సంచలనం సృష్టించింది. ఎప్పట్నుండో యూఎస్ఏ మరియు వెనిజువెలా మధ్య ఉన్న టెన్షన్స్ ఇప్పుడు పతాక స్థాయికి చేరుకున్నాయి. ఈరోజు సడన్గా అమెరికాకి చెందిన లో ఫ్లయింగ్ ఎయిర్క్రాఫ్ట్స్ వెనిజువెలా రాజధాని క్యారకస్ మీద చక్కర్లు కొట్టాయి. చూస్తుండగానే ఫుయెర్తే థియూనా అనే మిలిటరీ కాంప్లెక్స్ పైన మరియు లా కార్లోటా ఎయిర్ బేస్ పైన బాంబుల వర్షం కురిసింది. భారీ పేళ్లతో సిటీ అంతా పవర్ కట్ అయ్యి జనం కన్ఫ్యూజన్ మరియు భయంతో పరుగులు తీస్తుండగా, అమెరికాకి చెందిన అత్యంత పవర్ఫుల్ డెల్టా ఫోర్స్ సైనికులు నేరుగా వెనెజువెలా ప్రెసిడెంట్ నికోలస్ మధురోని, ఆయన భార్యని అదుపులోకి తీసుకుని అక్కడ్నుంచి అమెరికాకి తరలించారు. నిజానికి ఈ అటాక్ ఒక్కరోజులో జరిగింది కాదు. దీని వెనక పెద్ద ప్లాన్ ఉంది. సరిగ్గా ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే అమెరికా ఆపరేషన్ సదర్న్ స్పియర్ని స్టార్ట్ చేసింది. దీనికోసం తన అతిపెద్ద ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ అయిన యుఎస్ఎస్ జెరల్డ్ ఎఫ్ఆర్డీని సముద్రంలోకి డెప్లాయ్ చేసింది. మొదట్లో అందరూ ఇది కేవలం డ్రగ్ కార్టిల్స్ని పట్టుకోవడానికే అనుకున్నారు. కానీ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో డ్రగ్స్ తీసుకెళ్తున్న సుమారు ముప్పై ఐదు నౌకల్ని అమెరికా పేల్చేసింది. డిసెంబర్ వచ్చేసరికి వెనెజువెలా ఆయిల్ ట్యాంకర్లని కూడా అడ్డుకొని ఒక నేవల్ బ్లాకేడ్, అంటే సముద్ర దిగ్బంధం చేసింది. అప్పుడే వెనెజువెలాకి అర్థమైంది తమ టైం దగ్గర పడిందని. అసలు అమెరికా ఇంత సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి కారణమేంటి? ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారం మదూరో ఒక ప్రెసిడెంట్ మాత్రమే కాదు, ఒక నార్కో టెర్రరిస్ట్, అంటే డ్రగ్స్ అమ్మి టెర్రరిజం చేసే వ్యక్తి. వెనెజువెలాలోని కార్టెల్ ఆఫ్ the Sons అనే గ్రూప్ ద్వారా మదురో అమెరికాలోకి డ్రగ్స్ పంపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇంకో పక్క వెనెజువెలాలో ప్రపంచంలోనే అత్యధిక ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి. వాటిని కంట్రోల్ చేయడం, అక్కడ రష్యా మరియు చైనా ఆధిపత్యాన్ని తగ్గించడం కూడా అమెరికా వ్యూహమని చాలామంది ఎక్స్పర్ట్స్ నమ్ముతున్నారు. ప్రస్తుతం మదురో అమెరికా కస్టడీలో ఉన్నారు. కానీ వెనెజువెలాలో ప్రెసిడెంట్ లేకపోవడంతో ఒక పవర్ వాక్యూమ్ ఏర్పడింది. ఇప్పుడు ఆ కుర్చీ కోసం అక్కడి వైస్ ప్రెసిడెంట్, మిలిటరీ చీఫ్ గొడవపడే ఛాన్స్ ఉంది. దీనివల్ల అక్కడ సివిల్ వార్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. మొత్తానికి ఈ ఘటనతో గ్లోబల్ జియోపాలిటిక్స్లో ఎలాంటి మార్పులొస్తాయో చూడాలి. ఇక జియోపాలిటిక్స్ టెన్షన్స్ని పక్కన పెట్టి మన క్రిప్టో టెక్నాలజీ అప్డేట్స్లోకి వస్తే, డీఫై జైంట్ ఆవేలో రీసెంట్గా జరిగిన గవర్నెన్స్ ఓట్ రిజెక్ట్ అవ్వడంతో ఫౌండర్ స్టానీ కులెచోవ్ ప్రోటోకాల్ ఫ్యూచర్ కోసం ఒక కొత్త విజన్ను అనౌన్స్ చేశారు. అదేంటంటే ఆవే ఇకపై కేవలం డీఫై లెండింగ్కే పరిమితం కాకుండా రాబోయే రోజుల్లో రియల్ వరల్డ్ అసెట్స్ అంటే ఆర్డబ్ల్యూఏస్ మరియు ఇన్స్టిట్యూషనల్ లెండింగ్ వైపు కూడా వెళ్లాలని ప్లాన్ చేస్తోంది. ఎందుకంటే గ్లోబల్ మార్కెట్లో ప్రస్తుతం ఆర్డబ్ల్యూఏస్కి హ్యూజ్ డిమాండ్ ఉంది. దీంతోపాటు ఫ్యూచర్లో ఆవే ల్యాబ్స్ ద్వారా వచ్చే రెవెన్యూను ఆవే టోకెన్ హోల్డర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసే ఛాన్స్ ఉంది. ఇది ఇన్వెస్టర్లకు ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్. కాకపోతే ప్లాట్ఫామ్లో స్వాప్ ద్వారా వచ్చిన ఫీజు ఎవరికి చెందాలనే దానిపై ఇంకా డిబేట్ నడుస్తూనే ఉంది. ఇకపోతే స్టానీ రీసెంట్గా ఫిఫ్టీన్ మిలియన్ డాలర్స్ విలువైన టోకెన్స్ కొనడం కూడా కాంట్రవర్సీ అయినా, అది ప్రాజెక్ట్ మీద ఉన్న నమ్మకంతోనే అని ఆయన క్లారిటీ ఇచ్చారు. చివరిగా ఈరోజు ఈ సెగ్మెంట్లో మనం మాట్లాడుకోబోయే ప్రాజెక్ట్ పేరు గాలా గేమ్స్. అసలు ఈ టాపిక్లోకి వెళ్లే ముందు మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. మీకు ఫేస్బుక్లో ఒకప్పుడు బాగా ఫేమస్ అయిన ఫార్మ్ will game గుర్తుందా? అదేనండి, పొలాలు పండించడం, ఇళ్లు కట్టడం. మనలో చాలామంది అందులో గంటలు గంటలు గడిపారు. కాని ఆ గేమ్లో మనం కష్టపడి సంపాదించిన ఆస్తులు, ఇళ్ళు, పంటలు గేమ్ క్లోజ్ అయ్యాక ఏమవుతాయి? మాయమైపోతాయి కదా. ఎందుకంటే వాటిమీద మనకు ఎలాంటి ఓనర్షిప్ లేదు కాబట్టి. సరిగ్గా ఈ సమస్యనే పరిష్కరించడానికే ఆ ఫార్మ్ విల్ని సృష్టించిన కోఫౌండర్ ఎరిక్ షెర్మాయర్ మరియు గేమింగ్ ఇండస్ట్రీ వెటరన్ మైకెల్ మెకార్థీ కలిసి రెండు వేల పంతొమ్మిదిలో గాలా గేమ్స్ని స్థాపించారు. వాళ్ల విజన్ చాలా క్లియర్. గేమర్స్ తాము ఆడే గేమ్స్లోని అసెట్స్ని నిజంగా ఓన్ చేసుకోవాలి, వాటిని అమ్ముకోగలగాలి. ఇంకా చెప్పాలంటే గేమ్ ఆడుతూ డబ్బులు సంపాదించాలి. ఇదే గాలా గేమ్స్ వెనుక ఉన్న అసలు ఫిలాసఫీ. మరి వీళ్లు దీన్ని ఎలా సాధ్యం చేశారంటే, మొదట్లో వీళ్లు ఎథీరియం మరియు బైనాన్స్ స్మార్ట్ చైన్ మీద డిపెండ్ అయ్యారు. కానీ మనందరికీ తెలిసిందే, ఎథీరియంలో గ్యాస్ ఫీజ్ చాలా ఎక్కువ. ఒక చిన్న గేమ్ ఐటెం కొనాలంటే దానికి డబుల్ రేటు ఫీజుగా కట్టాల్సి వచ్చేది. అందుకే వీళ్లు ఒక డేరింగ్ స్టెప్ తీసుకున్నారు. సొంతంగా ఒక లేయర్ వన్ బ్లాక్ చైన్ని తయారు చేశారు. దాని పేరే గాలా చైన్. ఈ గాలా చైన్ అనేది ప్రత్యేకంగా గేమింగ్ కోసమే డిజైన్ చేయబడింది. ఇది చాలా ఫాస్ట్గా ఉంటుంది మరియు ట్రాన్సాక్షన్ ఫీజులు కూడా దాదాపుగా ఉండవు. కానీ ఇక్కడ అసలైన మ్యాజిక్ ఏంటంటే, ఈ నెట్వర్క్ని నడిపేది ఏ ఒక్క కంపెనీయో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపు నలభై వేల ఫౌండర్ నోడ్స్. వీళ్లు తమ కంప్యూటర్ల ద్వారా ఈ నెట్వర్క్కి సెక్యూరిటీని ఇస్తారు. దీనికి బెనిఫిట్గా వాళ్లకు గాలా టోకెన్స్ మరియు ఎన్ఎఫ్టీస్ రివార్డ్స్గా వస్తాయి. అంటే ఈ ప్లాట్ఫామ్ని మొత్తం కంట్రోల్ చేసేది కమ్యూనిటీనే అనమాట. ఇక గాలా అంటే కేవలం వీడియో గేమ్స్ మాత్రమే అనుకుంటే మనం పొరబడినట్టే. ఎందుకంటే వీళ్లు ఒక కంప్లీట్ వెబ్ త్రీ ఎంటర్టైన్మెంట్ ఎంపైర్ని బిల్డ్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా త్రీ పవర్ఫుల్ పిల్లర్స్ ఉన్నాయి. ఫస్ట్ది గాలా గేమ్స్. ఇందులో స్పైడర్ ట్యాంక్స్ లాంటి పాపులర్ గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మిగతా Play to Earn games, ఉదాహరణకు యాక్సీ ఇన్ఫినిటీలో ఎంటర్ అవ్వాలంటే మొదట్లో వేల రూపాయలు ఖర్చు పెట్టాలి కదా. కానీ గాలాలో అలా కాదు. ఇది కంప్లీట్గా ఫ్రీ టు ప్లే. ఎవరైనా ఫ్రీగా ఆడొచ్చు. ఒకవేళ మీ దగ్గర ఎన్ఎఫ్టీ ట్యాంక్ పార్ట్స్ ఉంటే మాత్రం గెలిచిన ప్రతిసారి సిల్క్ టోకెన్స్ రూపంలో రియల్ మనీ వస్తుంది. అంతేకాదు, the walking dead లాంటి భారీ ఫ్రాంచైజ్ గేమ్స్ కూడా లైన్లో ఉన్నాయి.
సెకండ్ది గాలా మ్యూజిక్. ఇది మ్యూజిక్ ఇండస్ట్రీలో ఒక పెద్ద రెవల్యూషన్ అనే చెప్పాలి. మనం రోజూ స్పాటిఫైలో పాటలు వింటాం. కానీ దానివల్ల మనకేమైనా వస్తుందా? రాదు కదా. కానీ గాలా మ్యూజిక్లో పాటలు విన్నందుకు లిజనర్స్కి మ్యూజిక్ టోకెన్స్ రివార్డ్గా వస్తాయి. కేవలం లిజనర్స్కే కాదు, ఆర్టిస్టులకు కూడా మిగతా ప్లాట్ఫామ్స్ కంటే ఇక్కడ ఎక్కువ రెవెన్యూ షేర్ దక్కుతుంది. చివరిగా వీళ్ల లేటెస్ట్ ఇన్నోవేషన్ గాలా ఫిల్మ్. దీనికోసం వీళ్లు చేసిన ప్లాన్ మామూలుగా లేదు. రీసెంట్గా ఎలక్ట్రానిక్స్ దిగ్గజం ఎల్జీ ఎలక్ట్రానిక్స్తో పార్ట్నర్ అయ్యారు. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపు పన్నెండు కోట్ల ఎల్జీ స్మార్ట్ టీవీస్లో డైరెక్ట్గా గాలా ఫిల్మ్ యాప్ వచ్చేసింది. అంటే క్రిప్టో గురించి తెలియని సామాన్య ప్రజలు కూడా తమ లివింగ్ రూంలో కూర్చుని వెబ్ త్రీ మూవీస్ని చూసే రోజులు వచ్చేశాయన్నమాట. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. గాలాకి ఉన్న అతిపెద్ద బలం వాళ్ళ partnerships. Dream works animation, A M C networks లాంటి దిగ్గజాలతో వాళ్ళు చేతులు కలిపారు. కానీ అన్నింటికంటే గేమ్ చేంజర్ ఏంటంటే చైనా ఇంటిగ్రేషన్. మనకు తెలిసిందే, చైనాలో క్రిప్టో కరెన్సీల మీద కఠినమైన బ్యాన్ ఉంది. కానీ గాలా టీం తెలివిగా అక్కడ గవర్నమెంట్ సపోర్టున్న ట్రస్టెడ్ కాపీరైట్ చైన్తో పార్ట్నర్ అయింది. వీళ్ల ప్లాన్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు నాటికి చైనాలోని అరవై కోట్ల గేమర్స్కి తమ ఎన్ఎఫ్టీస్ని లీగల్గా అందుబాటులోకి తేవడం. ఇది కనుక సక్సెస్ అయితే గాలాలో జరిగే ట్రాన్సాక్షన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి. ఇది నిజంగా ఒక స్లీపింగ్ జాయింట్ లాంటి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడి వరకు స్టోరీ అంతా వావ్ అనిపించినా ఒక ఇన్వెస్టర్గా మనం గమనించాల్సిన కొన్ని నెగటివ్ పాయింట్స్ ఇందులో ఉన్నాయి. దీన్నే మనం the critical ఫ్లా అంటాం. ఇందులో అతిపెద్ద సమస్య టోకెనామిక్స్. గాలా యొక్క టోటల్ సప్లై యాభై బిలియన్లు అయితే అందులో ఇప్పటికే తొంభై నాలుగు శాతం అంటే నలభై ఏడు బిలియన్ల టోకెన్స్ మార్కెట్లోకి వచ్చేశాయి. దీనివల్ల నష్టమేంటంటే ధర కొంచెం పెరగాలన్నా సరే మార్కెట్లోకి వేల కోట్ల పెట్టుబడి రావాల్సి ఉంటుంది. అది ప్రాక్టికల్గా చాలా కష్టం. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఫౌండర్ నోడ్స్ని రన్ చేసేవాళ్లకు రోజూ కొత్త టోకెన్స్ రివార్డ్గా వస్తుంటాయి. వాళ్ళు ఆ టోకెన్స్ని ఎప్పటికప్పుడు అమ్మేస్తుంటారు. కాబట్టి మార్కెట్లో ఎప్పుడూ విపరీతమైన సెల్ ప్రెషర్ ఉంటుంది. దీన్నే ఎక్స్పర్ట్స్ సైలెంట్ ప్రైస్ కిల్లర్ అని పిలుస్తున్నారు. అంటే ప్రాజెక్టుకి ఎంత డిమాండ్ వచ్చినా ఈ సప్లై ప్రెషర్ వల్ల రేటు పెరగడం చాలా కష్టమవుతుంది. ఇక దీనికి తోడు సెక్యూరిటీ రిస్క్ కూడా ఇన్వెస్టర్లని భయపెడుతోంది. ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో గాలా ప్లాట్ఫామ్లో జరిగిన ఒక భారీ హ్యాక్ అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పుడు హ్యాకర్లు మిలియన్ల కొద్దీ టోకెన్స్ని మింట్ చేసి అమ్మేశారు. ఆ తర్వాత టీం సెక్యూరిటీని ఎంత టైట్ చేసినా ఇన్వెస్టర్ల మనసులో ఆ భయం ఇంకా పోలేదు. ఇక చివరిగా ఎగ్జిక్యూషన్ డిలేస్ కూడా ఒక మైనస్ పాయింట్. వీళ్లు అనౌన్స్ చేసిన చాలా గేమ్స్ ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉండిపోయాయి. చెప్పిన టైంకి గేమ్స్ని రిలీజ్ చేయలేకపోవడం వల్ల కమ్యూనిటీలో కొంత అసహనం కూడా ఉంది. ఇక ప్రైస్ ప్రెడిక్షన్ విషయానికి వస్తే చాలామంది చెప్పేట్లు గాలా వన్ డాలర్కి వెళ్తుందని. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఉన్న ఈ హ్యూజ్ సప్లైతో వన్ డాలర్ వెళ్లడమంటే గాలా మార్కెట్ క్యాప్ దాదాపు యాభై బిలియన్లు అవ్వాలి. ప్రస్తుత మార్కెట్ కండిషన్స్లో ఇది చాలా కష్టం. ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి Gala price zero point zero two నుండి zero point zero five dollars మధ్యలో ఉండే ఛాన్స్ ఉంది. అది కూడా ఆ చైనా డీల్ సూపర్ సక్సెస్ అయితే మాత్రం.
ఫైనల్గా మా వర్డిక్ట్ ఏంటంటే, మీరు కనుక టెక్నాలజీని ఇష్టపడే గేమర్ లేదా కొత్త గేమ్స్ సృష్టించే డెవలపర్ అయితే గాలా మీకు ఒక అద్భుతమైన ప్లే గ్రౌండ్ లాంటిది. వాళ్ల ఎకోసిస్టమ్, టూల్స్ మరియు గేమ్ అసెట్స్ మీద ఇచ్చే ఓనర్షిప్ నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అందుకే ప్రోడక్ట్ పరంగా దీనికి సెవెన్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇవ్వచ్చు. కానీ మీరు కేవలం మనీ పెట్టి లాభాలు తీసుకోవాలనుకునే ప్యూర్ ఇన్వెస్టర్ అయితే మాత్రం ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ముందు మాట్లాడుకున్నట్లు ఆ టోకెనామిక్స్ మరియు సప్లై ఇష్యూస్ వల్ల ఇది అత్యంత హై రిస్క్ ఇన్వెస్ట్మెంట్ కిందకి వస్తుంది. అందుకే ఇన్వెస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీనికి ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ మాత్రమే ఇవ్వచ్చు. ఒకవేళ మీరు రిస్క్ తీసుకోవాలి అనుకుంటే మీ మొత్తం పోర్ట్ఫోలియోలో కేవలం వన్ పర్సెంట్ నుండి టూ పర్సెంట్ మాత్రమే దీనికి కేటాయించండి. అది కూడా పోయినా పర్లేదు అనుకునే అమౌంట్ మాత్రమే పెట్టడం సేఫ్ స్ట్రాటజీ. చివరిగా ఒక ముఖ్య విషయం, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ మరియు ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ అడ్వైస్ కాదు. క్రిప్టో మార్కెట్ చాలా వాలటైల్గా ఉంటుంది కాబట్టి ఇందులో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ తప్పకుండా చేయండి. ఈ మా అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. That's it for today. See you in the next video.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.